Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మూంగ్ దాల్ చీలా చేశాను. యమ్మీ టేస్ట్ చట్నీ, అల్లం చట్నీ, లైక్ హోటల్లో చేస్తారు కదా అల్లం చట్నీ, సో యమ్మీగా ఉంది. సో అల్లం చట్నీ అంటే రెండు రకాలుగా చేసుకుంటారు, ఒకటి రెడ్ చిల్లీ, ఒకటి గ్రీన్ చిల్లీ. చాలా అంటే చాలా బాగుంది. సో ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి పొడవుగా కట్ చేశాను, చిన్న ముక్కలన్నీ కట్ చేసుకోవచ్చు. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేయం సరద్దు, కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత కొంచెం అల్లం చట్నీ ఇది. సో ఎంత బాగుందంటే చట్నీ, సో యమ్మీ టేస్టీ. కొంచెం అల్లం వేసి, అల్లం వేసిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి. So no need in red chilli and ఒక టమాటో, కొంచెం సాల్ట్, ఇవి కూడా కొంచెం వేగనిచ్చి బాగా ఫ్రై అవసరద్దు, కొంచెం లైట్గా. తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కాదు హాఫ్ కొత్తిమీర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మన బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో అయినా తినచ్చు. మూంగు చీల అండ్ this chutney చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. హై ప్రోటీన్ దోశ అండ్ కొంచెం చింతపండు, ఇమ్లి కొద్దిగా లైట్గా వేసాను. తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఆ మిక్సీలో వేసినప్పుడే నేను కొంచెం బెల్లం వేసాను, కొద్దిగా. టేస్ట్ మట్టుకు చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చట్నీ చూడండి యమ్మీగా ఉంది. మన హోటల్లో వేస్తారు కదా అల్లం చట్నీ, అల్లం చట్నీ పెసరట్టు. నేను రాత్రి నానబెట్టాను దీన్ని, కానీ మర్చిపోయాను వీడియో తీయడం.